Welcome to S V N news. హిజ్రాలు ట్రాన్స్ మ్యాన్, ట్రాన్స్ ఉమెన్గానే పలకాలని, అదేవిధంగా మీడియాలో రాయాలని నేస్తం సొగిఎస్కు ప్రతినిధి అమిషా సూచించారు. ఈ మేరకు శనివారం ఉదయం డాబా గార్డెన్స్ విజేఎస్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అమిషా మాట్లాడుతూ transgender వ్యక్తులను సంబంధించిన కీలక అంశాలపై చర్చ జరిపించారు. ముఖ్యంగా ఇటీవల అనకాపల్లిలో జరిగిన దీపిక హత్య, మీడియా విధానాలు, పదప్రయోగం గురించి మాట్లాడారు.
హమీషా తన్ని తాను ట్రాన్స్ ఉమెన్ గా గుర్తించుకుంటారు. సో transgender కమ్యూనిటీ ఒక వైవిధ్యతతో కూడుకున్నది. అందులో ట్రాన్స్ ఉమెన్ ఉంటారు, ట్రాన్స్ మ్యాన్ ఉంటారు, హిజ్రా కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు, నాన్ బైనరీ అంటే వాళ్ళు అసలు ఏ జెండర్ని కూడా వాళ్ళు గుర్తించుకోకుండా ఉండే వ్యక్తులు కూడా ఉంటారు. సో అలాంటి ఒక transgender కమ్యూనిటీని మనం కేవలం ఒక హిజ్రా కమ్యూనిటీయే అంటూ మాట్లాడుతున్నాము, లేదా transgender పర్సన్ అనేటప్పటికీ ట్రాన్స్ ఉమెన్ అనే గుర్తిస్తున్నాం. అది తప్పు అని ఈరోజు మీకు తెలియజేస్తూ మరిన్ని విషయాలు హమీషా ద్వారా మీకు తెలియజేయబోతున్నాం. Thank you.
నమస్తే, నా పేరు హమీషా స్కార్లెట్ హేజల్ సల్వరావు. నేను వైజాగ్ వాస్తవ్యురాలని. నేను బయోకెమిస్ట్రీలో ఎంఎస్సి చేశాను. ఇప్పుడు ఒక అమెరికన్ ఎడ్యుటెక్ ఎంఎన్సీలో నేను ప్రాసెస్ ఎక్స్పర్ట్గా పనిచేస్తున్నాను. నాకు ఎడ్యుకేషన్ టెక్నాలజీలో ఆరు సంవత్సరాల అనుభవం ఉంది. నన్ను నేను ఒక ట్రాన్స్ మహిళగా ఐడెంటిఫై చేసుకుంటాను. సో నా సర్వనామాలు వచ్చేసి she and her. మగవారికి సర్వనామాలు he and him. మీరు నా గురించి అంటే హమీషా గురించి మాట్లాడినప్పుడు ఆమె ఈ రోజు వచ్చి transgender కమ్యూనిటీ గురించి మాట్లాడారు. ఆమె ఈ రోజు వచ్చి transgender కమ్యూనిటీలో ఉన్న డైనమిక్స్ అంటే ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడడానికి వచ్చారు. హమీషా అంటే ఆమె, ఆవిడ, she and her. నన్ను నేను ఒక ట్రాన్స్ మహిళగా పరిగణించుకుంటున్నాను. ఈరోజు మనం ఈ సమావేశం ఏదైతే ఉందో రెండు భాగాలుగా విభజించుకోవచ్చు. మొదటి భాగంలో ఏంటంటే మా ఒక వాస్తవ్యురాలు, మా మా స్నేహితురాలు అనివ్వండి, ఒక ఫ్యామిలీ మెంబర్ అని కానివ్వండి, ఆవిడని మేము కోల్పోయాము. ఆవిడ transgender కమ్యూనిటీ నుండి వస్తారు. ఆవిడ గురించి దారుణంగా హత్య కాబడ్డారని నాలుగు వారాల ముందు న్యూస్లో అందరూ చూశారు. అండ్ రెండు రాష్ట్రాల నుండే కాదు, తదితర రాష్ట్రాల నుండి కూడా transgender పీపుల్ వచ్చి పోలీస్ వారికి నిందితుడైతే ఎవరైతే ఉన్నారో అత అతన్ని అది ఎంత శిక్షించ శిక్షించబడగలి, ఎంత దా ఎంత త్వరగా ఆమె కుటుంబానికి, ఆమె ఉన్న పరివారానికి న్యాయం చేయాలని అర్జించుకోవడం జరిగింది. అండ్ మీడియా మిత్రులు ఇంకా పోలీస్ అథారిటీస్ని కూడా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఈ ఘటన, ఈ దారుణమైన ఘటన జరిగిన వెంటనే జనాల్లోకి చైతన్యం వెళ్ళింది, జనాలకి తెలిసింది, ప్రజలందరూ తెలుసుకున్నారు. అండ్ దానికి పోలీస్ అథారిటీస్కి అండ్ మీడియా మిత్రులకి ధన్యవాదాలు. Thank you very much from the entire L G B T Q I plus community. ఈరోజు రెండో దశకు వచ్చేసరికి ఒక్కసారి వార్త మా దగ్గర ఉన్నది ఇన్ఫర్మేషన్, మీడియా మిత్రులు అండ్ పోలీస్ అథారిటీస్ దగ్గర ఉన్నది పవర్. ఎప్పుడైతే రెండు కలిపి పనిచేస్తామో, మనం ఏ న్యూస్ అయితే జనాల్లోకి ఇవ్వాలనుకుంటున్నామో, చైతన్యం చెందించాలనుకుంటున్నామో అది ఎఫెక్టివ్గా వెళ్తుంది. అందుకే ఈరోజు మనందరం సమావేశం ఇక్కడికి వచ్చి రావడానికి జరిగింది. ఈ సమావేశంలోని పర్టికులర్గా transgender కమ్యూనిటీ గురించి ఏదైనా వార్త వచ్చినప్పుడు జనాల్లోకి మీడియా ప్రతినిధులు కానీ, విలేకరులు కానీ, entire media community and police authorities ఎలా ఆ న్యూస్ అనేది ఫ్రేమ్ చేయాలి, ఎడిట్ చేయాలి, దాని గురించి కూడా మా నుండి కూడా మేము అది వెళ్తున్న వార్త మా గురించి. సో మీ గురించి మీకు వార్త వెళ్తున్నప్పుడు మీ మిమ్మల్ని వచ్చి ఇంటర్వ్యూ చేస్తారు, మీ గురించి మాట్లాడతారు, మీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంటారు. మిమ్మల్ని ఫర్ ఎగ్జాంపుల్ ఒక మగవారి గురించి న్యూస్ వచ్చినప్పుడు ఆయన గురించి అతగాడు ఇతగాడు అని సంబోధిస్తూ ఉంటారు, ఒక స్త్రీ గురించి ఆమె ఈమె అని సంబోధిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను మీకు transgender కమ్యూనిటీ అనేది పెద్ద అంబ్రెల్లా అండి. అయితే ఆవిడ లేరని నాకు ఇప్పుడు కూడా నమ్మకం నమ్మబుద్ధి కావట్లేదు. ఎందుకంటే ఆవిడ ఆ వారి గురించి చాలా తక్కువ విషయం తెలుసు. ఆవిడ అనకాపల్లిలో ఉంటారు, మేము ఇక్కడ ఉంటాం. కానీ ఎప్పుడైతే వార్త తెలిసిందంటే మా ఇంట్లో ఒక ఆడబిడ్డ, లేదంటే మా ముందుగా తిరిగే ఒక ఆడబిడ్డ కోల్ కోల్పోయామని చాలా ఇప్పుడు కూడా నాకు మాటలు కూడా రావట్లేదు. మీడియా ప్రతినిధులకి, పోలీస్ అథారిటీస్కి మా రిక్వెస్ట్ ఏంటంటే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీపిక పరివారానికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఆవిడ ఎవరో దూరం వ్యక్తి స్ట్రేంజర్తోని హతమార్చబడలేదండి, సొంత ప్రేమించిన వ్యక్తి ద్వారా హతమార్చబడ్డారు. అండ్ మాకు మా మీద చిన్న సానుభూతి కానీ, చిన్న ప్రేమ కానీ, ఇంత మా గురించి కన్సర్న్ చూపిస్తే మేము వాళ్ళు వాళ్ళందరి గురించి ప్రపంచంతో పోట్లాడడానికి కూడా సిద్ధంగా ఉంటాం. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంకా వా దీపికని కోల్పోయిన ఈ దుర్ఘటన అయిన సిచ్యువేషన్లో మన వంతు ఇదిగా తను ఎక్కడున్నా ఇంకా తన ఆత్మ శాంతి కలిగించాలని ఒక వన్ మినిట్ మౌనం పాటిద్దామండి.